రాజకీయాల్లో ఉన్న మంచి పనుల కోసం చట్టం పరిధిలో రాజకీయం చేస్తానని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు తెలిపారు. పెద్దపల్లి జిల్లా మంథని బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో పట్టణంలో ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సేవా సంఘం, పట్టణ బ్రాహ్మణ బంధువులు మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబుని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన తండ్రి మృతి చెందిన నాటి నుంచి నేటి వరకు 25 సంవత్సరాల కాలంగా అండగా నిలబడ్డ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాసేవలో ఎన్నో రకాల దూషణలు చేసినా పడాల్సి వస్తుందని వాపోయారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో తనతో పాటు కార్యకర్తలను అనేక ఇబ్బందులకు గురిచేసిందని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఒక్కరికి కూడా మంత్రి పదవి ఇవ్వలేదని, కాంగ్రెస్ పార్టీలో తనకు మంత్రి పదవి దక్కిందని తెలిపారు.
మనకు అవకాశం ఉంటే అందరికీ మేలు చేసే కార్యక్రమం చేయాలని ఆ రోజు వారు చెప్పిన ప్రతి మాటను మేము రాజకీయంలో లేనప్పటికీ మేము అధికారాన్ని ఉపయోగించుకొని 10 మందికి మేలు చేసే ప్రయత్నం చేసాం. దాని క్రమంలోనే ఇక్కడ కానీ ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎవరు వచ్చినా నా ప్రయత్నం వరకు తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాం. అది అనుగ్రహం, దేవుడి అనుగ్రహం వల్ల, వారి అదృష్టం వల్ల కొంతమంది కావచ్చు, కొంతమంది కాకపోవచ్చు. కాకపోతే కొంతమంది మానవ సహజమైన శైలిలో కాకుంటే శ్రీధర్ బాబు ఏం చేయడు మాకని అంటూనే ఉంటారు, పోతూనే ఉంటారు. నేను పట్టించుకుని కూడా పట్టించుకోను. కొంతమంది పార్టీలోకి వస్తుంటారు, ఒక 10 పనులు చేసి ఒక పని చేయకుండా వస్తుంటారు, పోతుంటారు. నేనైతే పట్టించుకోను. అందుకోసమే మా ప్రజలందరూ కూడా, మన ప్రజలందరూ కూడా ఇక్కడ ఆలోచన చేసి చెప్పింది కరెక్టేనా కాదా అని ఆలోచన చేసి నేరుగా కొన్ని సందర్భాల్లో కాదని చెప్పే మనస్తత్వం నాది. ఆ మనస్తత్వాన్ని కూడా కొంతమంది గుర్తిస్తారు, కొంతమంది గుర్తించకుండా శ్రీధర్ బాబు మంత్రి పోయి అయిపోయిండు, పెద్దోడు అయిపోయిండు, ఇక మనం కాంతలేడు, ఇక కాదంటున్నాడు అంట. అయ్యే పని ఖచ్చితంగా చేసి తీరుతాం. ఈరోజు చట్టపరంగా చట్ట పరిధిలో ఉండి మన మాటతో ఏదైనా పని జరుగుతుందంటే తప్పకుండా చేసే ప్రయత్నం మా నాన్నగారు కూడా చేసిండ్రు, మేము కూడా చేస్తాం.